Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. రాబోయే సెప్టెంబర్ పదిహేడు భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు. డెబ్భై ఐదో సంవత్సరంలో ఆయన అడుగు పెట్టబోతున్నారంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి ఈక్వల్ కాబోతున్నారు వయసులో. సరే, ఎందుకు మరి ఇప్పుడు నరేంద్ర మోడీ గారి గురించి మాట్లాడుకుంటున్నాం? ఇది ఏంటి సెప్టెంబర్లో ఆ టైటిల్ అసలు నువ్వు చూసే పెట్టావా, నీకు తెలిసి పెట్టావా, లేదా పైత్యం బాగా ముదిరిపోయావనా పెట్టావా, నీకు అర్థమవుతుందా ఏం జరుగుతుందో అసలు అని చెప్పి మీరు అనొచ్చు. నిజమే, జరగని వాటి గురించి పెద్దగా మాట్లాడుకోకూడదు. కానీ జరగబోయేటువంటి పరిణామాల మీద దీని ప్రభావం ఎంత ఉంటుంది అనేది మాత్రం మనం కొంచెం డిస్కస్ చేసుకోవాలి. అంతే తప్ప మరి చిటారు కొమ్మన మిఠాయి పొట్లాన్ని కొట్టేటువంటి మూర్ఖుడినైతే కాదు, ఏమీ లేకుండా. అందుకని సో సెప్టెంబర్లో నరేంద్ర మోడీ రాజీనామా ఉంటుందా, ఇది బయట ప్రధానంగా చర్చ జరుగుతోంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీలో ఉన్నటువంటి ఒక అప్రకటిత రూల్ ఏంటంటే డెబ్బై ఐదు సంవత్సరాలు వచ్చినటువంటి నిండినటువంటి రాజకీయ నాయకులు ఎవరూ కూడా పార్టీలో ఎటువంటి పదవుల్లో ఉండకూడదు. నాకు గుర్తున్నంత వరకు నాకు గుర్తున్నంత వరకు ఈ రూల్కి బలైపోయినటువంటి ఒక వ్యక్తి, భారతదేశ ప్రధాని కావాల్సిన అన్ని అర్హతలు, ఆ ఎక్స్పీరియన్సు, కార్యదక్షత అన్నీ ఉన్నటువంటి వ్యక్తి, ఆయన కాకుండా ఆయన శిష్యుడు ప్రధాని అవ్వడం, డెబ్భై ఐదు సంవత్సరాలు పైబడిన వాళ్ళు పార్టీలో ఎటువంటి పదవుల్లో ఉండకూడదు అనేటువంటి ఒక అప్రకటిత రూల్ తోటి ఆయన్ని పక్కన పెట్టారు. కనీసం ఒక రాష్ట్రానికి గవర్నర్ గానో, ఉపరాష్ట్రపతిగానో, రాష్ట్రపతిగానో కూడా చేయకుండా, ఎటువంటి పదవి ఇవ్వకుండా భారతీయ జనతా పార్టీ ఫౌండర్లలో ఒకరైనటువంటి లాల్ కృష్ణ అద్వానీ గారు, లాల్ కృష్ణ అద్వానీ గారు, ఎల్కే అద్వానీ గారు. సో ఈ రూల్ అనేది ఉంది, ఆయన్ని పక్కన పెట్టారు, అందరికీ తెలిసిందే. రిటైర్మెంట్ తీసుకోవాలి బేసిక్గా డెబ్బై ఐదు అనేటువంటి ఒక ఏజ్ దగ్గర రిటైర్మెంట్ తీసుకోవాలి. సో నరేంద్ర మోడీ గారికి ఇప్పుడు మూడో టర్మ్ ఆయన ప్రధానమంత్రిగా ఉన్నారు, మధ్యలో ఉన్నారు. అండ్ రేపు సెప్టెంబర్ ఫిఫ్టీన్త్కి సెవెంటీన్త్కి డెబ్బై ఐదు ఏళ్ళు వస్తాయి. మరి అప్పుడు రిటైర్మెంట్ అనేది భారతీయ జనతా పార్టీ రూల్ కాబట్టి మరి ఆయన తీసుకుంటారా తీసుకుంటారా ఎందుకంటే ఆర్ఎస్ఎస్ కూడా ప్రోబ్ చేస్తుంది, రిటైర్ అవ్వాల్సిందే, ఖచ్చితంగా వేరే వాళ్ళకి పదవిని అప్పగించాల్సిందే అని చెప్పి. అయితే ఇక్కడ చాలామంది చెప్పేది ఏంటంటే నరేంద్ర మోడీ గారు రిటైర్మెంట్ తీసుకుంటారు అంటే ఇప్పుడు కాదు, బేసిక్గా ఒక ఏడాదిన్నర రెండు నెలల రెండేళ్ల క్రితం, అంటే ఈ ఎన్నికలు అయిపోతాయి, రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలు అయిపోతాయి. అయిపోయిన తర్వాత ఉండేటువంటి పరిస్థితుల్లో నెక్స్ట్ ఒక వారసు వారసుని ఎన్నుకొని పార్టీలోనే ఎవరిని తదుపరి ప్రధాని అనేది డిసైడ్ చేసి ఈయన ప్రధాని పదవికి రాజీనామా చేసి ఈయన రాష్ట్రపతిగా వెళ్ళాలి అనేది ఆయన కోరిక అని చెప్పి చాలామంది భారతీయ జనతా పార్టీలో డిస్కస్ చేసుకుంటున్నారు, చేసుకునేవారు కూడా అప్పట్లో. ఆ తర్వాత పర్మిటేషన్స్, కాంబినేషన్స్, కూటమి ఇవన్నీ ఇదంతా అయ్యి ఒకానొక టైంలో ఏంటంటే చంద్రబాబు నాయుడు రాష్ట్రపతిగా పంపిద్దాం అన్నటువంటి ఆలోచన కూడా చేశారు అని చెప్పి మాట్లాడుకుంటారు. ఎంతవరకు అనేది మనకైతే తెలియదు, వాస్తవం మనకైతే తెలియదు. బట్ ఆ యూనివర్సిటీ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అలా ఉంటాయి కాబట్టి దాని గురించి అలా మాట్లాడుకోవాల్సి వచ్చింది. అయితే ఇప్పుడు ఇక్కడ నరేంద్ర మోడీ కనుక నరేంద్ర మోడీ కనుక రాజీనామా చేస్తే తదుపరి వారసుడు ఎవరు? రేసులో పేర్లు బలంగా వినిపిస్తున్నాయి. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అధ్యక్షులు ఎవరైనప్పటికీ, జాతీయ అధ్యక్షులు ఎవరైనప్పటికీ ఎవరి కనుసన్నల్లో నడుస్తోంది అంటే చెప్పేటువంటి ద్వయం నరేంద్ర మోడీ, అమిత్ షా, వీళ్ళిద్దరి మధ్యలోనే వీళ్ళ పేర్లు చెప్తారు. సో నరేంద్ర మోడీ తర్వాత ఎవరు అంటే ఆబ్వియస్లీ అమిత్ షా అని చెప్తారు. భారతదేశానికి తదుపరి ప్రధాని అమిత్ షా. భారతీయ జనతా పార్టీ అంటే ఎన్డీఏ కూటమి నెగ్గితే, లేదు ఇప్పుడు ఆయన రాజీనామా చేస్తే తదుపరి నరేంద్ర మోడీ వారసుడిగా ఆయనే వస్తాడు తప్పితే ఇంకొకళ్ళకి అవకాశం లేదు. హోమ్ మినిస్టర్ కింద ఆయనే ఉన్నారు, ఆయనే మొత్తం పార్టీని శాసించేది, నడిపించేది అని చెప్పి మాట్లాడుకుంటారు కాబట్టి ఆయనకి. ఇవి కాకుండా ఈ రేసులో నేను కూడా ఉన్నాను. ఎందుకంటే ఆర్ఎస్ఎస్ని పక్కన పెట్టడానికి భారతీయ జనతా పార్టీకి లేదు. ఆర్ఎస్ఎస్ మీద స్వారీ చేద్దాం అనుకున్నారు, ఎక్కడికక్కడ భంగపడుతూనే వచ్చారు. ఆర్ఎస్ఎస్ కూడా నరేంద్ర మోడీ మీద రెండు వేల పద్నాలుగు, ఇంకా మాట్లాడితే రెండు వేల పదిహేడు, పదిహేడు పద్దెనిమిది ఆ మూమెంట్ నుంచి కాస్త గుర్రుగానే ఉంది వారి విధానాల పట్ల. ఎందుకంటే తొమ్మిది రాష్ట్రాల్లో ప్రభుత్వాలు కూలిపోవడం, జరిగినటువంటి రాజకీయ చతురతలో చాణక్యము, ఇంకోటి ఏదో ఒకటి ఏదైనా ఏ పేరైనా పెట్టుకోవచ్చు పరిభాషలో, ఏ పేరు పెట్టుకున్నప్పటికీ కూడా వీళ్ళు చేసేటువంటి పనుల మీద ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళని అంటకాగి నిర్మలా సీతారామన్ తోటి ప్రధాని నరేంద్ర మోడీ జగన్మోహన్ రెడ్డిని తన సొంత బిడ్డ కంటే ఎక్కువగా చూసుకుంటున్నారు, సొంత బిడ్డలాగే చూసుకుంటున్నారు అనేటువంటి వ్యాఖ్యలు, ఆంధ్రప్రదేశ్లో ఆలయాల మీద జరిగినటువంటి దాడి, పశ్చిమ బెంగాల్లో Mamata Banerjee as a B team కింద వర్క్ చేస్తూ ఉండడం, అలాగే మాయావతి కావచ్చు, మిగతా వాళ్ళు కావచ్చు బి టీం కిందే ఉన్నారు, అలాగే అసదుద్దీన్ ఓవైసీ ఎంఐఎం వాళ్ళు కూడా భారతీయ జనతా పార్టీ బి టీం కింద ముద్రపడ్డారు అనేటువంటి వ్యాఖ్యానాలు ఇవన్నీ కూడా రావడం, వీటితోటి ఆర్ఎస్ఎస్ అనేది చాలా ఆగ్రహం వ్యక్తం చేస్తోంది ఎప్పటికప్పుడు. సో ఆర్ఎస్ఎస్ డిమాండ్ చేస్తోంది ప్రధాని నరేంద్ర మోడీ ఇక రిటైర్ అవ్వాల్సిందే, రిటైర్ అయ్యి ఆయన పని ఆయన చేసుకోవాల్సిందే అని చెప్పి చెప్తున్నారు, అడుగుతున్నారు కూడా సరిపోదా డెబ్బై ఐదు అని. కాకపోతే ఇప్పుడున్నటువంటి ప్రాక్టికల్ సిచ్యువేషన్ మనం మాట్లాడుకున్నట్లయితే నరేంద్ర మోడీ రాజీనామా చేయరు. వాస్తవానికి ఉన్నటువంటి ఈ ఆర్టికల్స్ కావచ్చు, లేదంటే స్టాటిస్టిక్స్, వాళ్ళ మొత్తం ఆ పార్టీ అధ్యక్ష పదవి ఎవరెవరు ఎప్పుడెప్పుడు చేశారు, ఎలా చేశారు, ఎవరిని ఆయన ముందుకి పక్కన పెట్టారు, వీళ్ళందరినీ కూడా ఎలా తెరమరుగు చేశారు అనేది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటే కళ్ళు మూసుకుని చెప్పాల్సినటువంటి పేర్లు ఫస్ట్ గుర్తొచ్చేటువంటిది ఎవరిది అంటే అటల్ బిహారీ వాజ్పేయి, తర్వాత లాల్ కృష్ణ అద్వానీ, ఉమాభారతి, మురళీ మనోహర్ జోషి, ప్రమోద్ మహాజన్, ఇలా చెప్పుకుంటూ పోతే చాలామంది ఉన్నారు. జశ్వంత్ సింగ్ అని, యశ్వంత్ సిన్హా అని, ఇలా చాలామంది ఉన్నారు భారతీయ జనతా పార్టీకి. ఇంకా ఇంకా చాలామంది పేర్లు వస్తాయి చెప్పుకుంటూ పోతే. కానీ రెండు వేల పద్నాలుగు తర్వాత ఎవరి పేర్లు చెప్పుకోవాల్సి వస్తుంది అంటే భారతీయ జనతా పార్టీ నాడు నేడు అనేటువంటి దానికి చెప్పుకుంటూ రెండు వేల పద్నాలుగు నుంచి భారతీయ జనతా పార్టీ అంటే నరేంద్ర మోడీ, అమిత్ షా, నరేంద్ర మోడీ, అమిత్ షా, అమిత్ షా, నరేంద్ర మోడీ, ఇంతే తప్ప వేరే పేర్లు లేవు. ఆఖరికి పెద్దలు వెంకయ్య నాయుడు గారు ఇలాంటి వాళ్ళందరూ, ఆయనైతే ఇంకా కొంచెం పర్వాలేదు, ఏంటంటే అట్లీస్ట్ ఉపరాష్ట్రపతి పదవి దాకా అయినా ఆయన వెళ్ళగలిగారు. కేంద్ర మంత్రి పదవి చేసి మధ్యలో ఆయన ఇంకా మంత్రి పదవి నుంచి తప్పించి చాలు సార్ ఇంకా రిటైర్ అవ్వాలి పార్టీలో అని చెప్పి ఆయన కూడా మొత్తానికి చేసి ఉపరాష్ట్రపతి ఇచ్చి పంపించేశారు. ఆయన హ్యాపీగా ఆయన రిటైర్మెంట్ లైఫ్, ఆయన తెలుగు పుస్తకాలు, ప్రపంచం ఇది నడుస్తూనే ఉంది. ఆయన స్వర్ణ భారత్ ట్రస్ట్, ఇంతే.
ఇక మిగతా వాళ్ళందరూ ఫేడ్ అవుట్ అయిపోయి క్లియర్ కట్. అట్లీస్ట్ అంతకుముందు ఏంటంటే సంస్థాగతంగా పెద్దలు ఎవరన్నా మాట్లాడినా ఏం చేసినా కానీ ఒక వాల్యూ అనేది గట్టిగా ఉండేది ప్రతి ఒక్కళ్ళకి భారతీయ జనతా పార్టీలో. ఇప్పుడు ఎవరు మాట్లాడడానికి కూడా సాహసించలేనటువంటి పరిస్థితి, మాట్లాడడానికి కూడా సాహసించలేనటువంటి పరిస్థితుల్లో ఈరోజు భారతీయ జనతా పార్టీ పెద్దలు ఉన్నారు. అయితే ఆర్ఎస్ఎస్ కూడా ఒక రకంగా చెప్పాలి అంటే వాళ్ళు కూడా అడగలేరు నరేంద్ర మోడీని, ఎందుకంటే కాంగ్రెస్ రాకూడదు అనేటువంటి ఒక సిద్ధాంతంతో ఉన్నారు అందరూ కూడా, మళ్ళీ వస్తే ఏం జరుగుతుందో అన్నటువంటి ఒక పాయింట్ తోటి. బట్ ఆర్ఎస్ఎస్ కూడా కాస్త అయితే నోరు విప్పుతోంది ఇప్పుడు, ఎందుకంటే మీరు ఒక్కళ్ళే కాదు ఇంకా చాలామంది ఉన్నారు భారతదేశాన్ని ముందుకు తీసుకెళ్ళగలిగినటువంటి సత్తా ఉన్నటువంటి నేతలు, మీరు ఇప్పటిదాకా చేసింది చాలు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. ఇది ట్రేడ్ పరంగా కావచ్చు, లేదంటే రాజకీయ పరంగా కావచ్చు, అది ఎంత ప్లస్ are minus మనకైతే తెలియదు, కానీ ఇంటర్నల్గా వాళ్ళకైతే జరుగుతున్నటువంటి చర్చలు కానీ వాళ్ళ డిస్కషన్స్ కానీ ఇలాగే నడుస్తున్నాయి మొత్తం అంతా. బట్ రాజీనామా చెయ్యరు ఆయన. నాకు ప్రధాని పదవి చాలు, నాకు ఇంకంతకు మించి అవసరం లేదు అనుకున్నప్పుడు డెబ్బై ఐదు కాదు ఎనభై ఎనభై ఐదు అవసరం అయితే ఉండి నెక్స్ట్ పదేళ్ళు కూడా వాళ్ళే వచ్చారు అనుకుందాం, ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తర్వాత మళ్ళీ ముప్పై ఐదు ముప్పై నాలుగు ఈ రెండు టర్మ్లు కూడా వీళ్ళే వచ్చారు అనుకుందాం, అప్పుడు కూడా ప్రధాని నరేంద్ర మోడీయే నరేంద్ర మోడీ. లేదు నాకు వద్దు ఇంకా నాకు చాలు, ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ నేను ఫైనల్ చేసుకుని ఆ టర్మ్ ఉంటాను, తర్వాత ఎవరికి కావాలంటే వాళ్ళకి మీరు ఇచ్చుకోవచ్చు అనేటువంటిది ఏమైనా ప్రపోజల్ పెట్టినా ఆశ్చర్యపోక్కర్లేదు. ఎందుకంటే అంతా వాళ్ళ గుప్పిట్లోనే ఉంది, వాళ్ళ కనుసన్నల్లోనే దేశం నడుస్తుంది. బేసిక్గా చెప్పాలంటే దేశమంతా కూడా వాళ్ళ కనుసన్నల్లోనే నడుస్తుంది. ఇది ఒకందుకు మంచిదనుకోవాలి, ఒకందుకు నేను అనలేనమాట. ఎందుకంటే నేను ఒక సామాన్య మనిషినే, నాకు రాగద్వేషాలు ఉంటాయి, నాకు మనోభావాలు ఉంటాయి, నాకు సెంటిమెంట్లు ఉంటాయి. దీని తర్వాత నా మీద జరిగేటువంటి ఆ వర్బల్ వార్ ఏదైతే ఉంటుందో, వర్బల్ అటాక్ ఏదైతే ఉంటుందో నాకు కాస్త మనస్తాపం కలిగిస్తుంది. కాబట్టి ఆ రెండో మాట నేను అనలేను. అంటే ఇది భయపడ్డం అని కాదు, ఎందుకంటే ఈ క్రోనీ క్యాపిటలిజం అనేదాన్ని నేను అలా వ్యతిరేకిస్తాను ట్రేడ్ పరంగా, వ్యాపార పరంగా. రాజకీయాల్లో కూడా ఈ ఏకస్వామ్యం, నియంతృత్వం, మోనోపలిస్టిక్, దీన్ని నేను వ్యతిరేకిస్తాను ఖచ్చితంగా. బట్ మంచి జరుగుతున్నంతసేపు తప్పు లేదు, కానీ దానివల్ల చెడే ఎక్కువగా నడుస్తోంది, దీనివల్ల ఇదిగో ఇలాంటి ప్రాపగాండా వస్తోంది అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నోరు విప్పాల్సిందే. So whatever it is, మొత్తానికి ఈ రిటైర్మెంట్ మీద మనం ఎంత తక్కువ చర్చించుకుంటే అంత మంచిది అనేది భారతీయ జనతా పార్టీ నేతల ఆలోచన. లోపల ఎంతైనా మాట్లాడుకుంటారు, ఎక్కడ కలిసినా ఏంటి పెద్ద ఆయన ఇంకా డెబ్బై ఐదు, మరి ఆయన రూలు గుర్తు చేసే అవకాశం ఉందా ఆయనకి అని అక్కడికి మాట్లాడుకోవడం, మళ్ళీ కనిపించిన వెంటనే నమస్తే సార్ ఇంతే. సో రేస్లో ఎవరెవరు ఉన్నారు? ముగ్గురు కనిపిస్తున్నారు. ఈ ముగ్గురులో ఆర్ఎస్ఎస్ ఎవరి వైపు ఉంటుంది అనేది చూస్తే ఖచ్చితంగా ఒకళ్ళ వైపు బలంగా నిలబడుతోంది, ఒకళ్ళ వైపు బలంగా నిలబడుతోంది, వీళ్ళు వస్తే బాగుంటుంది, దేశానికి ఇంకా మంచి జరుగుతుంది అనేటువంటి ఒక ఉద్దేశంతో ఉంది. సో అమిత్ షా అయితే hundred out of hundred percent ఖచ్చితంగా నరేంద్ర మోడీకి వారసుడు. ఆ తర్వాత రేస్లో ఉన్నటువంటిది మీరు కాదు నేను కూడా ఉన్నాను అని చెప్పి యూపీ ముఖ్యమంత్రి ఆయన ఉన్నాడు. ఇక ఆ తర్వాత వచ్చేటువంటిది మనకి మొత్తం నరేంద్ర మోడీ గారి వారసుడిగా నితిన్ గడ్కరీ, ఆయనది కోర్ ఆర్ఎస్ఎస్, కోర్ ఆర్ఎస్ఎస్ ఆయనది. సో దీంతో నరేంద్ర మోడీ తర్వాత ఎవరు రావాలి అంటే నితిన్ గడ్కరీ అని చాలామంది అనుకుంటున్నారు. ఇన్ఫ్యాక్ట్ ప్రతిపక్షాలు కూడా గడ్కరీ ప్రధానమంత్రి అయితే బాగుంటుందేమో నరేంద్ర మోడీ తర్వాత, లేదు అసలు ఆయన ప్రధాన పదవిలో ఈ పార్టీకి ఉండాలి అని చెప్పి చాలామంది భావించేటువంటి అవకాశం ఉంది. అందులో అయితే ఎటువంటి అనుమానం అయితే లేదు. ఇక యోగి ఆయన గురించి తెలిసిందే, యూపీని ఏ విధంగా ఆయన చేసుకుంటూ వస్తున్నాడు అనేది. బట్ ఆయన యోగి యూపీకి పరిమితం అయిపోతారా, లేదు నేను ప్రధానిగా కూడా వస్తాను అంటే ఆయన అన్నటువంటి స్టేట్మెంటే, ఒక సన్యాసి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతాడని ఎప్పుడన్నా అనుకున్నారా? అయి చూపించలేదా నేను? సన్యాసి ఏ రోజైనా సరే దేశాన్ని ఏళ్తాడు అని చెప్పి ఆయన ఒకరోజు మాట అన్నారు. సో ఆయనకు కూడా ఉంది, అమిత్ షాకి ఇస్తాను అంటే ఖచ్చితంగా ఆయన అడ్డుపడతారు, నేను కూడా రేస్లో ఉన్నాను అని చెప్పి. అప్పుడు పార్టీ మళ్ళీ రెండుగా చీలడమో లేదంటే ఓటింగ్ జరగడమో, ఎవరెవరి పక్షాన ఉన్నారో బల ప్రదర్శన, ఇవన్నీ కూడా అనివార్యం అవుతాయి. సో ఇవన్నీ ఎందుకు, ఇదంతా నా చేతిలో పదవి ఉంది, నేను ప్రధానిగా ఉన్నా, నాకు వద్దు అని నేను ఎప్పుడు చెప్తానో ఆ తర్వాత మీ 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 పనులు మీరు చూసుకోండి, అప్పటిదాకా నేనే ప్రధాని అని చెప్పి ఆయన ఫిక్స్ అయిపోయారు. అమిత్ షా దానికి కట్టుబడిపోయి ఉండిపోయారు. ఆయనకు అవకాశం వస్తే మరి ఏం చేస్తారనేది తెలియనటువంటి అంశం మనకు ప్రస్తుతానికి. సో దీని మీద చర్చ అనవసరం. బట్ టైటిల్ పెట్టిన దానికి ఇంత ఎక్స్ప్లెనేషన్ ఎందుకు ఇవ్వాల్సి వచ్చింది అంటే బయట ఆర్ఎస్ఎస్ నుంచి కావచ్చు, మిగతా వర్గాల్లో కావచ్చు, ఈ రకమైనటువంటి ఒక చర్చ గట్టిగా జరుగుతోంది. ప్రశ్న అనేది లేవనెత్తుతున్నారు కాబట్టి. ఎందుకంటే rule is rule, rule for all అనేది మనకు నార్మల్గా ఉన్నటువంటి సామెత. కానీ ఇక్కడ నేను పెట్టిందే రూల్, మేం చెప్పిందే రూల్ అనేది భారతీయ జనతా పార్టీలో ప్రస్తుతం ఉన్నటువంటి ట్రెండ్ కాబట్టి దీని మీద మీ అభిప్రాయం ఏమనుకుంటున్నారనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.